యువతను ఉర్రూతలూగించే Pulsar 150 double disc two wheeler MGB Bajaj షోరూంలో లాంచ్ చేశారు. Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఎంజీబీ బజాజ్ షోరూంలో అధునాతన సాంకేతికతతో కూడిన పల్సర్ 150 డబుల్ డిస్క్ వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేశారు. MGB Bajaj showroom general manager Srinivas మాట్లాడుతూ, పల్సర్ బ్రాండింగ్తో యువత యొక్క భద్రత మరియు సాంకేతికతను దృష్టిలో పెట్టుకుని అత్యంత అధునాతన సాంకేతికతతో కూడిన బ్లూటూత్, కాలింగ్ ఫంక్షన్, 3 మైలేజ్ సెన్సార్లు, ఫుల్ డిజిటల్ స్పీడోమీటర్లతో పాటు భద్రతకు కూడా పెద్దపీట వేయాలని ఏబీఎస్తో ఈ వెహికల్ను మార్కెట్లోనికి తీసుకురావడం జరిగిందన్నారు. కొత్త వాహనం లాంచ్ సందర్భంగా ఆఫర్స్ను వినియోగదారులు త్వరితగతిన అందిపుచ్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా university campus CI V Muralimohan Rao, union bank manager K Venkat హాజరై మార్కెట్లోకి వాహనాన్ని విడుదల చేశారు. Two wheeler association president Munireddy మాట్లాడుతూ, 150 సీసీలో ఇన్ని ఫీచర్లు, సెన్సార్లు, అలాగే భద్రతను కూడా దృష్టిలో పెట్టుకుని వాహనాన్ని డిజైన్ చేయడం చాలా హర్షణీయమని తెలియజేశారు.
ఎంజీబీ బజాజ్ ఎయిర్ బైపాస్ రోడ్లో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా మన వి మురళీమోహన్ గారు, సిఈ గారు, మన మునిరెడ్డి టూ వీలర్ అసోసియేషన్ ప్రెసిడెంట్, మా యూనియన్ బ్యాంక్ మేనేజర్ వెంకట్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈరోజు ఎవరైతే రైడర్స్ ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ రెండు వర్షన్స్ రిలీజ్ చేయడం జరిగింది. ABS variants, single channel ABS, dual channel ABS. ఈ సింగిల్ ఛానల్ ఏబిఎస్ 1,23,000కి ఎక్స్షోరూమ్ ప్రైస్కి దొరుకుతుంది. అదే 160 సీసీలో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ 1,34,000 రూపాయల ఆన్ రోడ్ ప్రైస్ దొరుకుతుంది. ఈ స్పెషల్ ఎల్ఈడి డిస్ప్లే వల్ల ఉపయోగం ఏంటంటే, ఎంత వేగంతో వెళ్తున్నాం మనం, ఏ గేర్లో వెళ్తున్నాము, ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేసాము, ఎంత మైలేజీలో ఉన్నాము, పెట్రోల్ ఇంకా ఎంత మన ఫ్యూయల్ ట్యాంకులో ఉంది, అక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ మనం వెళ్ళగలం, ఫుల్లీ డీటెయిల్స్ ఉన్నాయి.